వృషభ రాశి వారికి అక్టోబర్ 17, 18, 19 తేదీలలో కుంభరాశి వారి ద్వారా జరిగేది తెలిస్తే వామ్మో నిజంగా షాక్ అవుతారండి. ఒంటరిగా కూర్చొని మరీ ఈ వీడియోనైతే వినండి. ఈ వీడియోలో మీకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. కుంభరాశి వారి గురించి ఎంతోమంది జ్యోతిష్యులను అడిగి ఈ విషయం అయితే స్వీకరించడం జరిగింది, మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది వృషభ రాశి వారి గురించి. సో అంతేకాకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంతో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం వృషభ రాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. వృషభ రాశి వారికి ఈ యొక్క 3 రోజులలో కూడా కుంభరాశి వారి ద్వారా కొన్ని విషయాలైతే జరగబోతున్నాయి. అంతేకాకుండా కుంభరాశి వారి ద్వారా ఏ విషయాలలో నష్టాలు జరగబోతున్నాయి, ఏ విషయాలలో లాభాలు జరగబోతున్నాయి, అసలు కుంభరాశి వారిని మేము ఎలా గుర్తించాలి అనేది కూడా చాలామందికి కూడా ఒక ప్రశ్న ఉంటుంది. అయితే మొదట కుంభరాశి వారు అంటే ఎలా గుర్తించాలి అనేది నేను చెప్తాను. చాలామందికి కూడా మనుషుల పేర్లు తెలుస్తాయి కానీ వారి యొక్క రాసుల గురించి అయితే తెలియదు కదా. మీరేంటి అంటే ఎస్ అనే అక్షరంతో ఇంగ్లీష్లో, తెలుగులో సా అనే అక్షరంతో మొదలయ్యే వాళ్ళు కుంభరాశి వారి కిందకు వస్తారనమాట. ఇలా మీ యొక్క కుటుంబ సభ్యులలో కానీ, లేదంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా కానీ, లేదంటే మీ యొక్క రక్త సంబంధికులైనా కానీ ఈ యొక్క సా అనే అక్షరంతో మొదలైన వారు, లేదా ఎస్ అనే లెటర్ తోటి మొదలైన వారు, ఇట్లా ఎస్ అనే లెటర్ ఉన్న వాళ్ళందరూ కూడా మళ్ళీ కుంభరాశి కిందకి రారు. ముఖ్యంగా తెలుగులో చూసుకోండి మీరు, ఎందుకంటే ఎస్ అనే అక్షరం లెటర్ ఉన్నవారు చాలామంది కూడా మకర రాశి కిందకి వస్తూ ఉంటారు, కొంతమంది తులారాశి కిందకి వస్తూ ఉంటారు. కాబట్టి సా, సా, సాకు దీర్ఘమిస్తే సా, సాగుడిస్తే సి, ఇట్లా ఈ అక్షరాలతో ఉన్నవారు కుంభరాశి కిందకు వస్తారనమాట. అలా సా అంటే సాగుడింతంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో మీకు దగ్గర వాళ్ళు, వారితో మీకు ఏం జరగబోతోంది అనేది మీకు చెప్తాను. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి వృషభ రాశి వారికి కుంభరాశి వారు ఎవరు అని చెప్పి. సో ఇప్పుడు వారి గురించి అయితే మనం చెప్పుకుందాం. వృషభ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే మంచికి మంచి, చెడుకు చెడు అన్నట్లు ఉంటాయి ఇప్పటి రోజులైతే. అంటే మనకి ఎదుటి వారు సహాయం చేస్తేనే మనం వారికి సహాయం చేయాలి, మనం ఎదుటి వారికి ఏదైనా కానీ ఆపదలో ఆదుకుంటేనే మనం వారిని ఆదుకోవాలి అని చెప్పి ఇప్పుడు ప్రజెంట్ రోజులైతే ఇలా జరుగుతూ ఉన్నాయి. కాకపోతే వృషభ రాశి వారు అలా ఉండరు. ఎదుటి వారు సహాయం చేయకపోయినా కానీ అవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా ఎదుటి వారు నోరు తెరిచి నాకు ఈ సహాయం కావాలి అని చెప్పి అడిగితే, అయ్యో నాకు గతంలో చేయలేదే అని చెప్పి ఆలోచించకుండా వెంటనే వారికి సహాయం చేసేస్తారనమాట. ఇది చాలా కొంతమందికే ఉంటుంది. ఆ కొంతమందిలో వృషభ రాశి వారు మొదటి స్థానంలో ఉంటారనమాట. ఇది చాలా మంచిది. చాలా అంటే ఇటువంటి మంచి పనులు చేయడం వల్ల ఎంతో పుణ్యం కూడా లభిస్తూ ఉంటుంది. కానీ వృషభ రాశి వారు ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా మందికి కూడా చులకన అయిపోతున్నారు. ఎందుకు అంటే కనుక వీరికి సహాయం చేయని వారికి కూడా సహాయం చేయడం వల్ల వారు ఒక రకమైన స్టేట్మెంట్ అనేది మనసులో అనుకుంటున్నారు. వీరు మాకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా కూడా మాకు వెంటనే సహాయం చేసేస్తారు, మేము వారిని పట్టించుకోకపోయినా కూడా మాకు సహాయం చేస్తారు, మేము వారికి విలువ ఇవ్వకపోయినా కూడా మాకు వారు సహాయం చేస్తారు అని చెప్పి ఒక రకమైన స్టేట్మెంట్కి అయితే వస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇది ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఈ ఒక్క లైన్ అనేది మీరు సరి చేసుకోండి, సరిపోతుంది. ఇక వృషభ రాశి వారు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో కొన్ని రకాలుగా డబ్బు పరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చేస్తున్న ఆదాయం ఏదైతే వస్తుందో చేస్తున్న పనికి ఆదాయం అనేది కొంత అప్పులు తీర్చుకోవడానికి, కొన్ని ఈఎంఐలు కట్టుకోవడానికి, కొన్ని అంటే ఇంట్లోకి కావాల్సిన వస్తువులు కొనుక్కుంటే వాటికి ఈఎంఐలు కట్టుకోవడానికి, ఇలా నెల వచ్చేసరికి ఏదో ఒక రకంగా డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది అనమాట. ఇలా 50,000 వచ్చినా 60,000 వచ్చినా ఏదో ఒక రకంగా ఇంటి బిల్లులు అని చెప్పి, కరెంటు బిల్లులు అని చెప్పి, ఇంకా రెంట్ అని చెప్పి, ఇలా రకరకాలుగా ఇంట్లో అవసరాలకి చాలా ధనం అనేది ఖర్చు అయిపోవడం. అంతేకాకుండా ఇంట్లో కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా రావడం వల్ల వాటికి హెల్త్ బిల్లు కూడా ఎక్కువైపోవడం, అంటే హాస్పిటల్ బిల్లు కూడా ఎక్కువైపోవడం, ఇటువంటివన్నీ కూడా జరగడం వల్ల కొంచెం మానసికంగా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అంటే అనిపిస్తుంది కదా ఎవరికైనా కానీ, అయ్యో ఇంత కష్టపడుతున్నాను, ఇంత చేస్తున్నాను, చేతిలో డబ్బులు నిలవడం లేదే, ఏంటి అసలు నా బ్రతుకంతా చేయడానికే సరిపోతుంది కానీ ఒక రూపాయి సేవ్ చేసుకోవడానికి ఉండట్లేదు అని చెప్పి అప్పుడప్పుడు కూడా కొంచెం మానసికంగా ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారనమాట. ఎంత మానసికంగా ఇబ్బంది పడినప్పటికీ కూడాను వీరు ఈ యొక్క మానసికమైన ఇబ్బంది గురించి కుటుంబంతో పంచుకోరు. పైగా ఎవరితో కూడా పంచుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే వీరికి బాగా తెలుసు, ఒకరితో పంచుకోవడం వల్ల మాకు ఎటువంటి ఉపయోగం అనేది లేదు అని చెప్పి తెలుసుకున్నారు కాబట్టే వృషభ రాశి వారు ఎవరితో కూడా పంచుకోరనమాట. అయితే ఇక ముఖ్యంగా వృషభ రాశి వారికి గతంతో పోల్చుకుంటే ఇక నుంచి భవిష్యత్ అనేది చాలా బాగుండబోతుందండి. కష్టే ఫలి అన్నమాటనైతే అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ఎప్పుడైనా కానీ ఎవరికైనా కానీ కూర్చొని తింటే కొండలైనా కూడా కరిగిపోతాయి. పని చేసుకుంటూ ఉంటేనే దానికి తగ్గ ఆదాయం అనేది వస్తూ ఉంటుంది. ఇటు ఖర్చులను కూడా మేనేజ్ చేసుకోగలుగుతూ ఉంటారు. కాకపోతే ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, ఒక రూపాయి అనేది మీరు జేబులో నుంచి తీసి వాడేటప్పుడు ఈ రూపాయి అనేది నేను దేనికి ఇస్తున్నాను, ఈ రూపాయి ఇవ్వడం వల్ల అంటే కొన్ని అప్పులు ఇవన్నీ అనుకోండి తప్పదు, వాటిని తీర్చేసేయాలి. ఇప్పుడు కరెంటు బిల్ 2000 వచ్చింది అనుకోండి, 2000 కట్టేసేయాలి, దాంట్లో మనం ఇంకా ఆలోచించడానికి ఏది ఉండదు. పాల బిల్ 2000 వస్తే ఖచ్చితంగా కట్టేసేయాలి, అందులో ఆలోచించడానికి ఏమి ఉండదు. కానీ కొన్ని విషయాలలో ఆలోచించవచ్చు. అదేంటి అంటే కనుక ఎప్పుడన్నా బయటికి సరదాగా ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఏదన్నా తినాలి అనిపించినప్పుడు అది 100 రూపాయలు అని చెప్తే 50 రూపాయల్లోనే దాన్ని సర్దుకుపోవడం, అట్లా కొన్ని కొన్ని పాయింట్స్ దగ్గర మీరు కొంచెం మనీని అయితే సేవ్ చేసుకునే అలవాటు అయితే చేసుకోండి. ఈ రోజుల్లో మనం పొదుపు చేసిన రూపాయే రేపటి రోజున మనకి 1,00,000 రూపాయలుగా కూడా కనిపించవచ్చు. కాబట్టి ఈ చిన్న పాయింట్ని అయితే గుర్తుంచుకోండి. ఇక కుంభరాశి వారి వల్ల వీరికి కలగబోయేది ఏంటి అంటే కనుక, కుంభరాశి వారు వీరికి రక్త సంబంధికులలో కూడా ఉంటారు. వృషభ రాశి వారికి లైఫ్ పార్ట్నర్లో కూడా చాలామంది కుంభరాశికి చెందిన వారు ఉంటారు. అంతేకాకుండా బంధుమిత్రులలో కూడా చాలామంది ఉంటారు. అయితే ముఖ్యంగా రక్త సంబంధికుల గురించి, లైఫ్ పార్ట్నర్ గురించి మొదట మనం మాట్లాడుకుందాము. ఈ యొక్క వృషభ రాశి వారి ఇంట్లో కుంభరాశి వారి కనుక ఉన్నట్లయితే ఈ యొక్క కుంభరాశి వారి వల్ల వృషభ రాశి వారికి చాలా బాగా కలుసుబాటుతనం అనేది ఉంటుంది. అవునండి, ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారికి అంటే కుంభరాశి వారికి ఎటువంటి అదృష్టాలు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా అది వేరే సంగతి. కానీ ఈ యొక్క కుంభరాశి వారు ఎవరి ఇంట్లో అయితే ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క స్థిర నివాసం అనేది ఏర్పరచుకుంటుంది. అంతేకాకుండా చేస్తున్న పనులలో పక్కని వారికి బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు లైఫ్ పార్ట్నర్ అని చెప్పి చెప్పాను కదా, ఒకవేళ కుంభరాశి వారు కనుక ఉన్నట్లయితే పార్ట్నర్కి బాగా కలిసి రావడం, పార్ట్నర్కి తన పేరు మీద ఏదన్నా చేస్తే బాగా కలిసి రావడం, అంతేకాకుండా తన వల్ల ఏదో ఒక రకంగా సంతోషపడడం, తన వల్ల కూడా కొన్ని లాభాలు అనేవి ఈ యొక్క వృషభ రాశి వారు చూడడం, పైగా తన వల్ల పేరు ప్రఖ్యాతులు పలుకుబడి కూడా రావడం, ఇలా ఎన్నో రకాలుగా ఈ యొక్క కుంభరాశి వారి వల్ల వృషభ రాశి వారికి లాభాలే జరుగుతాయన్నమాట. ఇక రక్త సంబంధికుల విషయానికి వస్తే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క పిల్లలు కనుక ఉన్నట్లయితే వృషభ రాశి వారికి వారి వల్ల వీరికి చాలా వరకు కూడా రిలీఫ్గా ఉంటారు. ఎందుకంటే ఎటువంటి టెన్షన్స్ అనేవి ఉండవు.
గతంలో కొన్ని రకాలైన సమస్యలు అనేవి పిల్లల ద్వారా వృషభ రాశి వారు అనుభవించారు. ఎంత అనుభవించినప్పటికీ కూడాను మంచికి చెడుకు వ్యత్యాసాన్ని తెలుసుకోగలిగే శక్తి కుంభరాశి వారికి ఉంటుంది. కాబట్టి అది వారు తెలుసుకున్నారు అని చెప్పి నమ్మి వృషభ రాశి వారు ఇప్పుడు గుండెల మీద చేయి వేసుకొని హ్యాపీగా నిద్రపోతున్నారు. మెయిన్లీ ఇప్పుడు ఆ పిల్లల వల్ల జరిగేది ఏంటి అంటే కనుక, వీరి చదువు వల్ల పిల్లలు ఏవైతే చదువులు చదువుతున్నారో వీరి యొక్క చదువుల వల్ల ఒక రకమైన సంతోషకరమైన వాతావరణాన్ని అనుభవించడం, పిల్లలకి రేపు ఫ్యూచర్లో మంచి జాబ్స్ వస్తాయని చెప్పి ఆశించడం, వాళ్ళకి మంచి ఫ్యాకల్టీ వస్తుంది అంటే మంచిగా జీతాలు వస్తాయని చెప్పి ఎదురు చూడడం, ఇటువంటివన్నీ కూడా వృషభ రాశి వారు పిల్లల నుంచి ఆశిస్తారనమాట. ఈ యొక్క ఆశించినవి ఏదైతే ఉంటాయో కుంభరాశి వారు 100% ఆ పిల్లలు ఫుల్ఫిల్ చేసేస్తారు, అంటే ఖచ్చితంగా జరిగి తీరతాయి. కానీ ఈ యొక్క వృషభ రాశి వారికి కాస్తంత టెన్షన్ ఉంటుంది. అబ్బా జరుగుతుందా లేదా, జరుగుతుందా లేదా అని ఒక రకమైన టెన్షన్తో ఎప్పుడూ కూడా పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటారు వృషభ రాశి వారు. ఇది వారికి ఉన్న ప్రేమో లేకపోతే ఇప్పుడు సమాజంలో చూస్తున్న వాటిని బట్టి వారు తీసుకున్న ఆ యొక్క భయమో ఆందోళనో తెలియదు. కానీ వృషభ రాశి వారికి మాత్రం పిల్లల గురించి కాస్తంత టెన్షన్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఆ టెన్షన్ని, ఆ యొక్క స్ట్రెస్ని ఆ పిల్లల దగ్గర నుంచి ఏది కూడా మీరు భయపడాల్సిన అవసరమే లేదు. కాకపోతే ఈ యొక్క వృషభ రాశి వారు కుంభరాశి పిల్లలతోటి చాలా చాలా సున్నితంగా మాట్లాడాలండి. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క పిల్లలు కనుక వారి యొక్క లైఫ్లో ఉన్నట్లయితే వీరేంటి అంటే చిన్నదానికి కూడా కోప్పడే మనస్తత్వం ఈ యొక్క కుంభరాశి వారిది. అంతేకాకుండా చీటికి మాటికి కూడా అలిగే మనస్తత్వం. ఒక మాట అంటే 2-3 రోజులు మాట్లాడకుండా అలుగుతారనమాట ఆ పిల్లలు. కాబట్టి వీరితో ప్రతి విషయం కూడా సున్నితంగా డీల్ చేయాలి. మనం చెప్పే మాట మంచి మాట, ఎందుకంటే ఏ తల్లిదండ్రులు అయినా కానీ పిల్లల యొక్క మంచి కోరే చెప్తారు. కాబట్టి ఆ యొక్క చెప్పే మాటని ఒక 2 రకాలుగా చెప్పొచ్చు. కొంచెం కోపంతో చెప్పేవాళ్ళు ఉంటారు, కొంచెం సున్నితంగా చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ వృషభ రాశి వారు ఏంటి అంటే కనుక కొంచెం కోపం ఆవేశంతో చెప్పే రకం. కాబట్టి ఆ యొక్క కోపం ఆవేశం అనేవి ఈ యొక్క కుంభరాశి పిల్లల దగ్గర వర్కౌట్ అవ్వవు. ఎందుకంటే మనం కోపం చూపిస్తున్నాము అని చెప్పి ఒక్కటే వారికి తెలుస్తుంది. ఎందుకంటే అది వారి యొక్క వయసు వల్ల కానివ్వండి, లేదంటే వారికి అనుభవం లేకపోవడం వల్ల కానివ్వండి, మా అమ్మ నాన్న నాకు కోపంగా చెప్తున్నారు, నాకు అరుస్తూ చెప్తున్నారు, నేనంటే వారికి ఇష్టం లేదు, నన్ను ఎప్పుడు అరుస్తూ ఉంటారు, నన్ను ఎప్పుడు తిడుతూ ఉంటారు, ఇలా ఆలోచిస్తారే తప్ప మా అమ్మ నాన్న నా మంచి కోసం చెప్తున్నారు, నా మంచి కోరి చెప్తున్నారు ఇలాగైతే ఆలోచించరు. కాబట్టి వారితోటి ప్రేమగా సున్నితంగా చెప్పే ఆ విధానాన్ని కొంచెం మార్చుకునే ప్రయత్నం చేయండి వృషభ రాశి వారు. ఇక వృషభ రాశి వారు ఈ యొక్క కుంభరాశి వారు బయట వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకు అంటే కనుక ఈ యొక్క కుంభరాశి వారు ఎప్పుడైనా కానీ మనకి ఇంట్లో వారు కాబట్టి నేను అలా చెప్పాను. ఎందుకంటే ఇంట్లో వారు ఎప్పుడూ కూడా ఇప్పుడు వృషభ రాశి వారు తల్లైనా తండ్రైనా కానీ పిల్లలైనా కానీ లైఫ్ పార్ట్నర్ అయినా కానీ తమ యొక్క ఇంట్లో ఫ్యామిలీ మెంబర్కి నష్టాన్ని చేయాలి అని చెప్పి ఎవరూ చూడరు. వారి మీద కోప్పడుతూ ఉంటారు, ఆవేశపడుతూ ఉంటారు. ఇల్లు అన్నాక గొడవలు అవుతూ ఉంటాయి, మళ్ళీ ఆ గొడవలన్నీ కూడా తగ్గిపోతూ ఉంటాయి. ఇదంతా కూడా కామన్. కాకపోతే మాత్రం ఈ యొక్క బయట ఉన్న కుంభరాశి వారు ఎవరైతే ఉంటారో వీళ్ళేందంటే అవకాశవాదులు అన్నమాట. ఈ యొక్క అవకాశం మీతోటి ఎలా అయితే మిమ్మల్ని వాడుకుందామా, ఎలా అయితే వారి యొక్క అవసరాలను తీర్చుకుందామా, ఎలా అయితే మీ చేత డబ్బు ఖర్చు పెట్టిద్దామా, ఎలా అయితే మీకు లేని మాటలు చెప్పి మీరు చేస్తున్న వృత్తిలో మీకు నష్టాన్ని కలిగిద్దామా, ఇలా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి బయట ఈ యొక్క స అనే అక్షరంతో ఉన్న వారితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. పైకి మాత్రం అస్సలు అలా కనిపించరండో, ఎందుకంటే చాలా మంచిగా ఉంటారు, చాలా అసలు వాళ్ళ యొక్క మొహంలో ప్రేమ, ఆప్యాయత అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. కానీ చెప్పే మాటలలో లోతు అనేది అర్థం చేసుకోవడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే పైకి పెదవుల మీద మంచిగా మిఠాయి మాటలు మాట్లాడుతూ ఉంటారు, పూల వర్షాన్ని కురిపిస్తూ ఉంటారు, కడుపులోనే కదా ముళ్ళుండేది. కాబట్టి ఆ యొక్క మనస్సు లోతు అనేది మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో రక్త సంబంధీకులకే, ఒక కడుపున పుట్టిన అన్నదమ్ముళ్ళకే సరైన సంబంధాలు అనేవి ఉండట్లా. ఒకరు ఎదుగుతుంటే మరొకరు ఏడుస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరో బయట వారిని నమ్మటం అనేది ఖచ్చితంగా అవివేకం అవుతుంది. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు మాత్రం ఈ యొక్క కుంభరాశి వారు బయట ఎవరైతే సా అనే అక్షరంతో ఉన్నారో వారితోటి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వృషభ రాశి వారికి ఎందుకు ఇలా చెప్తున్నాము అంటే కనుక మీ యొక్క రాశి పరంగా కానీ, మీ యొక్క జాతక పరంగా కానీ, మీ యొక్క నక్షత్ర పరంగా కానీ చూసుకుంటే మీరు చాలా చాలా మంచి వ్యక్తులు. ఎదుటి వారిని నా వారు అంటే కొంచెం ప్రేమగా మాట్లాడినా, కొంచెం మంచిగా వాళ్ళ యొక్క వాల్యూని మీ మీద చూపించినా కూడా, కొంచెం మీకు విలువిచ్చి మాట్లాడినా కూడా వెంటనే మీరు వారి మాటల్లో పడిపోతారనమాట. ఎందుకంటే నేను మంచివాడిని కదా, లేదా నేను మంచిదాన్ని కదా, నేను ఆలోచించినట్లే వారు కూడా ఆలోచిస్తారు, నేను ఏదైతే అనుకుంటున్నానో వారు కూడా అదే అనుకుంటారు, ఇలా ఆలోచిస్తారు. కానీ మన ఆలోచనల లాగానే వారి ఆలోచనలు కూడా ఉంటాయి అనుకుంటే అది నిజంగా తప్పే అవుతుంది. ఎందుకంటే ఎవరి ఆలోచనలు వారి వేరువేరుగా ఉంటాయి కదా. కాబట్టి వారు మనం మంచి కోరుకున్నా వారు చెడు కోరుకోవచ్చు కదా. కాబట్టి కీడెంచి మేలెంచమన్నారు మన పెద్దలు. కాబట్టి ఎదుటి వారిని కూడా అంత ఈజీగా అయితే నమ్మకండి. ముఖ్యంగా వృషభ రాశి వారు కుటుంబ విషయాలు అనేవి బయట వారితో పంచుకోకండి. ఇటు లైఫ్ పార్ట్నర్ గురించి అయినా కానీ, పిల్లల గురించి అయినా కానీ, ఇట్లా కుటుంబానికి సంబంధించిన విషయం ఏది కూడా బయటకి తెలియకూడదు అనమాట. ఎందుకంటే కుటుంబం అంటేనే ఒక మనకి అదొక బాధ్యత. ఆ కుటుంబం లేకపోతే అసలు ముందు మనం లేము. ఆ కుటుంబాన్ని ఎంత గౌరవించుకోవాలో, ఎంత ప్రేమించుకోవాలో దాన్ని మనం గుప్పెట్లో పెట్టుకొని జాగ్రత్తగా భద్రంగా కాపాడుకోవాలి. ఆ గుప్పెడు విప్పేసేసి ఒక్కొక్కరి గురించి నా కుటుంబంలో నా భార్య ఇలా, నా బిడ్డలు ఇలా అని చెప్పి చెప్పుకుంటూ పోతే అలుసైపోవడం తప్పితే మనం ఇది చేసేది ఏమీ ఉండదు, సాధించేది ఏది ఉండదు. కాబట్టి కుటుంబ విషయాల గురించి బయట అయితే ఎవరితో కూడా పంచుకోవద్దు. ఇక మీకు డబ్బు పరంగా అయితే మీ యొక్క రాశి చక్రంలో గురు శుక్ర బలాల ఆధారంగా ఆ రెండిటి కలయిక వల్ల ఇక నుంచి డబ్బు పరంగా మీకు కలుసుబాటుతనంగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఈ 3 రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా కూడా చాలా బాగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు, అలా స్మూత్గా గడిచిపోతూ ఉంటాయి. కొంచెం కంగారు పడకండి, టెన్షన్ పడకండి, తొందర తొందర పడిపోతూ ఉంటారు. పని అంటే చాలు మీకు భయం అన్నమాట. భయం అని చెప్పలేం కానీ అది ముందు ఆ టైంకి కంప్లీట్ చేసేయాలి అని చెప్పి ఆతృత ఎక్కువ మీకు. ఆతృతను తగ్గించుకోండి. ఆ కంగారు పడటం వల్ల ఏంటి అంటే కనుక మనిషికి ఆ బీపీలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి, మానసికంగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, ఎన్నో రకాల సమస్యలు వస్తాయి. నిదానమే ప్రధానము అని చెప్పి మన పెద్దలు చెప్తారు. ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా నిదానంగా సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎదుటివారు ఏం చెప్తున్నారా అని చెప్పి ఆలకించండి, ఆ చెప్పే వాటిట్లో నుంచి మంచిని స్వీకరించుకోండి, దాన్ని బట్టి వారిని నమ్మాలా లేదా అని చెప్పి ఆలోచించుకొని ముందడుగు వేయండి. వృత్తిపరంగా అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీకైతే డబ్బు పరంగా మంచిగానే కలుసుబాటుతనం కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మీకు ఇది అనుకూలమైన సమయం. ఈ అనుకూలమైన సమయంలో కష్టపడితే డబ్బు ఖచ్చితంగా 100% మీ చేతిలోకి వస్తుంది. కుటుంబ పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. సంతాన పరంగా కూడా బాగానే ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి, వీళ్ళందరికీ కూడా విద్యా రంగంలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా బాగానే ఉంటుంది. వృషభ రాశి విద్యార్థులు మాత్రం ఒక్క మాట గుర్తుంచుకోండి, విద్యార్థులకు చెప్తున్నాను. ఎందుకంటే భవిష్యత్తు అనేది మనం అందంగా ఊహించుకుంటూ ఉంటాం ప్రతి ఒక్కరం కూడా. అలా అందమైన భవిష్యత్తు కోసం పునాది మీకు చదువు. ఈ యొక్క చదువుని ఈ సమయంలో నిర్లక్ష్యం చేస్తే, అంటే పునాదే బలహీనంగా ఉంటే రేపు ఆ పునాది మీద ఇల్లు కట్టినా కూడా అది నిలబడదు. కాబట్టి కలలను నిజం చేసుకోవాలి అనుకుంటే మనం చదువుని మంచిగా చదవాలి. కాబట్టి ఆ చదువు విషయంలో కాస్తంత నిర్లక్ష్య ధోరణి అయితే కనిపిస్తూ ఉంది వృషభ రాశి వారికి. కాస్త వృషభ రాశి విద్యార్థులు మాత్రం కష్టపడండి. కష్టపడితే ఖచ్చితంగా మీరు అనుకున్నవి సాధిస్తారు మీ జీవితంలో. మీకైతే ఆ యొక్క రాత అయితే రాసి పెట్టి ఉంది, మంచి ఉద్యోగాలు చేసే రాత అయితే రాసి పెట్టి ఉంది. కానీ కష్టపడాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక వృషభ రాశి వారు పడుతున్న కొన్ని మానసికమైన సమస్యలు, కొంత ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు తొలగించుకోవడం కోసం ఏదైనా కానీ ఒక గురువారం రోజు ఏం చేస్తారు అంటే ఒక కొబ్బరికాయను ఇక్కడ అంటే కొబ్బరి బోండాంని, ఎండిపోయిన బోండా ఉంటుంది కదా కొబ్బరి బోండాము, ఆ బోండాన్ని తీసుకొని గురువారం రోజు బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ దుని వెలుగుతూ ఉంటుంది, ఆ దునిలో వేసేసేయండి. దానివల్ల మీకున్న ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా, ఎటువంటి నరదిష్టి అయినా అది చాలా వరకు కూడా క్లియర్ అయిపోతుంది అనమాట. ఇక అంతేకాకుండా ఇప్పుడు మనకి కార్తీక మాసం అనేది స్టార్ట్ అవుతుంది రేపు దీపావళి వెళ్ళిన దగ్గర నుంచి. ఈ యొక్క కార్తీక మాసంలో ప్రతి సోమవారం కూడా కార్తీక మాసం వెళ్ళేంత వరకు కూడా పరమశివుడికి, శివలింగానికి పాలతో అభిషేకం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకున్న చాలా వరకు సమస్యలు అనేవి తీరిపోతాయన్నమాట. ముఖ్యంగా ఈ యొక్క కార్తీక మాసంలో నాన్ వెజ్ తినడం, ఒకవేళ మగవారైతే కనుక కొంచెం మద్యం సేవించే వ్యసనం అదే ఉంటుంది కదా కొంతమందికి, ఆ మద్యం మానేసేయండి కార్తీక మాసం నెల రోజులు కూడా. దీనివల్ల కూడా మీకు శివానుగ్రహం అనేది కలిగి మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సవ్యంగా జరుగుతాయన్నమాట. ఇక కుంభరాశి వారితోటి బయట వ్యక్తులతోటి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల కొన్ని నష్టాలు జరుగుతాయి అని చెప్పి తెలుస్తూ ఉంది. జాగ్రత్తే అన్నింటికీ కూడా మనం తీసుకునే ముందు మొదటి అడుగు అవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంటే కనుక జరగబోయే నష్టాల నుంచి చాలా వరకు కూడా తప్పించుకోవచ్చు. అర్థమైంది కదండి. మరి వృషభ రాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.